మహిళలపై శుక్రుడు కనకవర్షం. ఆ రాసుల వారికి అపార ధనలాభాలు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శుక్రుడికి మహిళా పక్షపాతిగా పేరుంది. సుఖ సంతోషాలకు, భోగభాగ్యాలకు కారకుడైన శుక్రుడు ప్రస్తుతం కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. దీనివల్ల మహిళలకు వృత్తి, ఉద్యోగాల పరంగా అవకాశాలు చాలా ఉందని పండితులు చెప్తున్నారు.
చేయూతనందించే
మీరు మా వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. జనవరి ఇరవై ఎనిమిది తర్వాత మీనరాశిలో ప్రవేశించనున్న శుక్రుడు అదే రాశిలో ఏప్రిల్ మొదటి వారం వరకు కొనసాగటం వల్ల నాలుగు నెలల పాటు కొన్ని రాశులకు చెందిన మహిళలకు జీవితం అన్ని విధాల సుఖ సంతోషాలతో సాగిపోతుందట. వారి మనసులోని కోరికలు, ఆశలు చాలా వరకు నెరవేరుతాయని పండితులు చెప్తున్నారు. శుక్రుడికి మహిళా పక్షపాతిగా పేరుంది. సుఖ సంతోషాలకు, భోగభాగ్యాలకు కారకుడైన శుక్రుడు ప్రస్తుతం కుంభరాశిలో సంచారం చేస్తుండటం వల్ల మహిళలకు వృత్తి, ఉద్యోగాల పరంగా చేయూతనందించే అవకాశం ఉంది. జనవరి ఇరవై ఎనిమిది తర్వాత మీనరాశిలో ప్రవేశించి అదే రాశిలో ఏప్రిల్ మొదటి వరకు మొదటి వారం వరకు కొనసాగటం వల్ల నాలుగు నెలల పాటు కొన్ని రాశుల మహిళలకు జీవితం అన్ని విధాల సుఖ సంతోషాలతో సాగిపోతుందట. వారి మనసులోని కోరికలు, ఆశలు చాలా వరకు నెరవేరుతాయట. అవి ఏ ఏ రాశులంటే వృషభం, మిథునం, కన్య, తుల, మకర, కుంభ రాశులకు చెందిన మహిళలు తమకు సంబంధించిన రంగాల్లో విశేష పురోగతి సాధిస్తారని పండితులు చెప్తున్నారు. మీరు మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా వచ్చిన వారు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. గృహ సేవకే పరిమితమైన మహిళలకు సైతం అపార ధనలాభాలు కలిగే అవకాశం ఉంది. వృషభం ఈ రాశికి దశమ లాభ స్థానాల్లో రాశ్యాధిపతి శుక్రుడు సంచారం చేస్తున్నందువల్ల వృత్తి ఉద్యోగాల్లో ఉన్న మహిళలకు పదోన్నతులు లభించటం, జీతభత్యాలు పెరగటం వంటివి తప్పకుండా కలుగుతాయని పండితులు చెప్తున్నారు. వృత్తి జీవితం బాగా బిజీ అయిపోతుందంట ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో. వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశీ యానానికి కూడా అవకాశం ఉంది అని అంటున్నారు పండితులు. ఆదాయం బాగా వృద్ధి చెందుతుందట. జీవిత భాగస్వామితో కలిసి వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారట. కొద్ది శ్రమతో సంపన్నులయ్యే అవకాశం ఉంది. పిల్లలు విజయాలు సాధిస్తారు. మిథునం ఈ రాశికి భాగ్య దశమ స్థానాల్లో శుక్ర సంచారం జరుగుతున్నందువల్ల ఈ రాశికి చెందిన మహిళలకు వృత్తి ఉద్యోగాల్లో ఊహించని పురోగతి ఉంటుంది. నిరుద్యోగులకు విదేశాల్లో ఉద్యోగం లభించే అవకాశం ఉంది అని పండితులు చెప్తున్నారు. చదువులో ఉన్న మహిళలు ఉన్నత విద్యకు విదేశాలకు వెళ్ళటం కూడా జరుగుతుందని పండితులు అంటున్నారు. సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో ప్రేమలో పడటమో, పెళ్లి కావటమో జరుగుతుందని పండితులు చెప్తున్నారు. పిల్లలు బాగా వృద్ధిలోకి వస్తారట. తన యోగానికి కలుగుతుంది. ఆదాయం బాగా వృద్ధి చెందుతుందట.
కన్య రాశి. ఈ రాశికి ధన భాగ్యాధిపతిగా అత్యంత శుభుడైన శుక్రుడు మిత్రక్షేత్రాల్లో సంచారం చేస్తున్నందువల్ల గృహిణులుగా ఉన్న మహిళలు సైతం అధిక ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుందని పండితులు చెప్తున్నారు. మీరు ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి, అస్సలు మర్చిపోకండి. షేర్లు, స్పెక్యులేషన్ల వల్ల అపార ధనలాభం కలుగుతుందట. మనసులోని కోరికలు మనసులోని కొన్ని కోరికలు, ఆశలు తప్పకుండా నెరవేరుతాయట. వృత్తి ఉద్యోగాల్లో ఉన్న మహిళలు శీఘ్రం పురోగతి సాధించటానికి, అందలాలు ఎక్కటానికి అవకాశం ఉంది అని పండితులు చెప్తున్నారు. మీరు వీడియోని లైక్ చేయటం మర్చిపోతున్నారు. ఈ పాటికి చేసి ఉంటే పర్వాలేదు, చెయ్యకపోతే ఒక లైక్ వేసుకోండి. తీర్థయాత్రలు, విహారయాత్రలు ఎక్కువగా చేసే అవకాశం ఉంది. తుల తులారాశాధిపతి శుక్రుడు మిత్రక్షేత్రంలోనూ ఆ తర్వాత ఉచ్చక్షేత్రంలోనూ సంచారం చేయటం వల్ల ఈ రాశి మహిళలకు అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరిగిపోతాయని పండితులు చెప్తున్నారు. ఉద్యోగంలో అధికార యోగం పడుతుందని కూడా అంటున్నారు. వృత్తి జీవితం బాగా బిజీగా సాగిపోతుందంట. అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుందని పండితులు చెప్తున్నారు. మీరు ఈ వీడియోని షేర్ చేయటం కూడా మర్చిపోకండి మీకు తెలిసిన వారికి, మీ బంధువులకు. తల్లిదండ్రుల నుంచి ఆస్తి లభించే అవకాశం ఉంది. ఇష్టమైన వ్యక్తితో పెళ్లి ఖాయమయ్యే అవకాశం కూడా ఉంది అని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, ఇష్టమైన ప్రాంతాలకు వెళ్ళటం జరుగుతుందని కూడా అంటున్నారు. సంతాన యోగానికి కూడా అవకాశం ఉన్నది అని చెప్తున్నారు. మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మకరం. ఈ రాశికి అత్యంత శుభుడైన శుక్రుడు ధనస్థానంలో ధనాధిపతితో సంచరించటం, ఆ తర్వాత మూడు నెలల పాటు ఉచ్చం పట్టడం వల్ల ఈ రాశికి చెందిన మహిళలు ఉన్నత పదవులను చేపట్టే అవకాశం ఉంది అని పండితులు చెప్తున్నారు. వృత్తి ఉద్యోగాల్లో అనేక సానుకూల పరిమాణాలు, శుభయోగాలు చోటు చేసుకుంటాయని పండితులు చెప్తున్నారు. సాధారణ గృహిణులు సైతం సంపన్నులయ్యే అవకాశం ఉంది. ఆకస్మిక ధనలాభం కూడా వీరికి కలుగుతుంది అని పండితులు చెప్తున్నారు. ఆస్తిపాస్తులు వృద్ధి చెందుతాయట. జీవిత భాగస్వామితో అన్యోన్యత పెరుగుతుంది అని పండితులు చెప్తున్నారు. ఇంకొక రాశి వచ్చేసి కుంభరాశి. ఈ రాశికి అత్యంత శుభుడైన శుక్రుడు ఈ రాశిలోను ఉచ్చక్షేత్రమైన ధనస్థానంలోనూ సంచారం చేస్తున్నందువల్ల ఈ రాశి వారికి ధనపరంగా మంచిగా అంచనాలకు మించిన అభివృద్ధి ఉంటుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. షేర్లు, స్పెక్యులేషన్లు దాదాపు కనుక వర్షం కురిపిస్తాయి వీరికి. ఇట్లాంటి వాటిలల్లో వీరు పెట్టుబడి కనుక పెట్టి ఉంటే పిత్రార్జితం కూడా లభిస్తుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు బాగా నెలకొంటాయని పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, వీరు ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం కూడా ఉంది అట. మాటకు విలువ పెరుగుతుందట. పిల్లలు బాగా వృద్ధిలోకి వస్తారు. సంతానం యోగం కూడా కలుగుతుంది వీరికి అని చెప్తున్నారు. ఇదండి ఈ.